మనమే
మీరు చూడడానికి చాలా కూలెంట్గాను కంఫర్ట్గాను, ఇప్పుడు మీ రాజకీయ విధానం చెప్పడం కూడా చాలా ప్రశాంత చిత్తంతో మంచిగా సాదా సీదాగా మామూలు మనిషిలాగా బతుకుదాం మనము, హార్డ్ కోర్గా ఉండొద్దు అన్న ధోరణిలో మాట్లాడుతూ అలా ఒక అజాత శత్రువులా కనిపిస్తున్నారు మీరు చూడడానికి.
అంటే ఇప్పుడు అంతే ఉండొద్దు, ఒక సిస్టమేటిక్. అవును.
మీ మీద అటాక్ జరిగేంతగా <laughs> మారారా?
అంటే అప్పుడు వేరేలాగా, ఇప్పుడు అప్పుడు మా అంతే కదా. అప్పుడు యంగేజ్లో ఉన్నప్పుడు ఏంటంటే అది వేరే స్టైలు.
ఒక
ఇప్పుడు మనము 10 సార్లు 100 సార్లు జైలుకి వెళ్తే మీకు తెలుస్తుంది ఎంత మార్పులు వస్తుంటాయి అన్నమాట.
<coughs> ఓకే. జైల్లో కూడా అనుభవాలు ఏవో ఉన్నాయంట మీకు?
అనుభవాలు ఉంటాయి, మార్పులు వస్తుంటాయి అన్నమాట.
ఓకే. జైల్లో మీ మీద ఏమన్నా బాడీ ఇది ఏమన్నా జరిగిందా, హ్యాండ్లింగ్?
అదేం లేదు, జైల్లో హ్యాపీ, అంత మంచిగా చూసుకుంటుండే హ్యాపీగా. డైలీ మనం ఇక్కడన్నా కొద్దిగా పని చేసుకోవాలి కానీ జైల్లో పోతే హ్యాపీగా ఉంటుంది చాలా సంతోషంగా.
ఓకే.
కొంతమందికి హాయిగా ఉండొచ్చు మంచిగా.
ఓకే.
అంత చాలామంది ఉంటారు అక్కడ పని చేసి పెట్టేటోళ్ళు.
ఓకే. నీకు అక్కడ కూడా రాయల్ ట్రీట్మెంటే,
అంత మంచిగా బాగా
ఏమి ఇబ్బంది లేదు అక్కడ కూడా. మిమ్మల్ని ఎవరు తక్కువ చేసి మాట్లాడడం, మల్లన్న కానీ చెప్పినట్టు నాకు చెప్ప కూడా పెట్టారు అన్న ధోరణిలో అలాంటి వాళ్ళు ప్రభుత్వాన్ని వ్యతిరేకించే వాళ్ళకి.
ఏమి ఇబ్బంది లేదు, అట్లా ఏముండదు. వాళ్ళకు ఉంటుంది, వాళ్ళకు ఉంటుంది. కానీ మనకు ఇప్పుడు అంతే కదా, వాళ్ళ అట్లా వాళ్ళకు ఉంటుంది, మనసుంటోళ్ళకు కొద్దిగా సిస్టమేటిక్ వేరు ఉంటుంది. అంత పరిచయాలు ఉంటాయి, అది ఉంటుంది,
ఓకే, బాగానే ఉంది మీకు. మంచి దిండు, బెడ్డు, మంచి ఫ్యాను, టీవీ, పేపరు.
అంత అందరికీ ఉంటాయి అవి, అందరికీ ఉంటుంది. కానీ పెద్దగా ఉంటుంది.
ఓకే.
మాకు సిస్టమేటిక్ కొద్దిగా వేరు ఉంటుంది.
ఓకే. రాజకీయ ఖైదీలు అంటే కొద్దిగా మంచి ట్రీట్మెంటే ఉంటుంది
రాజకీయంగా అంటే అందరికీ ఉండదు, కొంతమందికి 10-20 మందికి, కొంత మెయిన్ మెయిన్ క్యాండిడేట్ వాళ్ళు ఉన్నారు అది చేస్తారు.
కొంతమందికి. కాబట్టి మీ రాజకీయ విధానం అత్యంత సాత్వికంగా స్మూత్గానే వెళ్తుంది తప్ప హార్డ్ కోర్గా వెళ్ళదు అని చెప్పి మీరు అంటున్నారు.
వెళ్ళదు చాలా. ఫస్ట్ నేను మా నాయకులకు చెప్పేది అంటే ఫస్ట్ ప్రజలకల్లా వెళ్ళండి. ఈ పోటీలు చేసుడు, కార్పొరేట్ చేసుడు తర్వాత ప్రజలు కోరుకొని వేసినప్పుడు ఓటు నీకు గెలిచేది.
వెళ్ళండి.
ఫస్ట్ ప్రజలలో వెళ్ళి వాళ్ళ కష్టాలని వాళ్ళకు తీర్చాలి.
ఓకే.
ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటాయి ప్రజలలో, లేవని కాదు, ఏదో ఉంటుంది. ఆ విధంగా వాళ్ళ ప్రజలలో మార్పు వచ్చేది ఈడనే. ఈ నాయకులు ఇప్పుడు అట్లా కొత్త అలా ఎవడు వింటలేరు.
సార్ మంచి చెప్తే వింటున్నారా ఈ ప్రజలు మీరు?
అదే చెప్తున్నా, ఇప్పుడు ఎట్లయిపోయిందంటే ఎవడు పైసలు వానికి వేస్తాం ఓటు, లేకపోతే వేయమన్నట్టు.
అవును.
మనం దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఆర్టు మనం కోరుకున్నాం అనుకో, వాళ్ళ కష్టం ఉన్న ఇంకోటి అది బి ఉంటుంది ప్రజలలో. వాళ్ళ కష్టం ఉన్నోడు ఆదుకున్న వాళ్ళకే ఇస్తారు ఓటు.
ఓకే.
వాళ్ళు వేరేడు పార్టీ వాడు వచ్చి 10,000 ఇలా 10 లక్షలు వానికి అవసరానికి ఎప్పుడైనా కష్టం ఉన్నోడు వాళ్ళ పిల్లలు
అంటే ఒక ఎంఐఎం పార్టీ లాగా ఇక్కడ ఒకటి పెడతారు.
ఒక సిస్టమేటిక్ వాళ్ళకి ఏమైనా కష్టం ఉంది ఏదన్నా ఉందనుకో, మనం వెళ్ళి ఆదుకొని మనం చేసినాం అనుకో, వాళ్ళ అట్లా వాళ్ళకి వాళ్ళు వేరే దానికి వేయరు.
ఓకే.
మనం నాయకునిగా ఆడుతున్నాం వస్తున్నాం అంటే మా అన్న నువ్వు ఎవరికైనా ఎవడన్నా 10,000 లక్ష నీకే ఓటేస్తామంటారు.
ఎంఐఎం పార్టీ లాంటిది ఇక్కడ ఒకటి పెడతారు మీరు. ఎంఐఎం కూడా అట్లాగే పెడతారు కదా! ఆఫీస్‌లో ఎవరు పోయినా కానీ చక్కగా రాసుకోవడము, వాళ్ళ పనిని అప్డేట్ చేయడము, వాళ్ళని పక్కగా పని చేసి పెట్టడము.
అట్లా ప్రజలలో పని చేయాలి అంతే.
ఆ!
ఎంఐఎం అని కాదు, ప్రజల్లో మార్పు తేవాలి.
హ్మ్. హ్మ్.
ప్రజలకు పని చేస్తే ఆడే నాయకుడు, వానే గెలిపించుకుంటాడు, ప్రజలనే గెలిపించుకుంటాడు
అయితే సంచలన రహితంగా మీరు రాజకీయ విధానాన్ని ఎంపిక చేసుకుంటున్నారు. దానిలో ఒడిదుడుకులు ఉండడము, అప్ అండ్ డౌన్స్ ఉండడము, దానిలో గందరగోళంగా ఉండడము, అరే ఏమైపోద్దన్న ఉత్కంఠ, టెన్షను అవి లేకుండా స్మూత్‌గా వెళ్దాము, జనాలను మెప్పిద్దాము, జనాల్ని వాళ్ళని మెప్పించే పని చేయించుకుందాం రూపాయి లేకుండా అనేది మీ యొక్క సాత్వికమైన గాంధేయవాద విధానం.
అంతే. మార్పు తేవాలి ప్రజలలో. మార్పు తెచ్చినాక పోటీ చేయి.
మార్పు తేవాలి. ఆ!
నువ్వు ఇంటింటికి తిరిగి డోర్ డోర్ తిరిగి నువ్వు ప్రజలలో ఏం కష్టాలను ఏమైనా తీర్చు.
హ్మ్.
మామూలు వ్యక్తి వెళ్ళి మా చేసిన తర్వాత పోటీ చేయి అక్కడికి వెళ్ళి.
హ్మ్.
నీకు ఎందుకు వేయరు? పైసలు తీసుకొని వేస్తారా?
హ్మ్.
ప్రజలలో కష్టం ఉన్నప్పుడు ఆదుకున్నాను వేస్తారు.
ఓకే.
ఆ మార్పు తేవాలి ప్రజలలో.
ఓకే.
నేను చెప్పేది అదే అందరికీ.
హ్మ్.
ఈ నా రాజకీయ నాయకులు ఏంది ఎలక్షన్లప్పుడు కనబడతారు, తర్వాత కనబడతారు, అట్లా ఉండొద్దు.
ఓకే.
ఎప్పటికీ ప్రజలకు హెల్ప్ చేసుకుంటూనే ఉండాలి మనం.
Okay.
నాయకుని ఆటోమేటిక్ గెలిపించుకుంటారు ప్రజలే.
ఓకే.
అప్పుడు పైసా అనేది తీసుకోరు వాళ్ళు.
ఓకే.
నువ్వు వేరే 1,00,000 రూపాయలు ఇవ్వని వానికి ఏ ఓటు, నీ కష్టం ఉన్నప్పుడు ఆదుకున్నోనికి వేస్తారు ఓటు.
ఓకే. ఓకే.
ఇది నేను గుర్తుపట్టింది ఎక్కువ ప్రజల మైండ్ సెట్ గుర్తుపట్టి ఏర్పాటు చేయాలి.
Okay. ప్రత్యామ్నాయ వ్యవస్థను ఏర్పాటు చేద్దామని చూస్తున్నారు. ఇప్పుడున్న సోకాల్డ్ రాజకీయ నాయకులకి భిన్నంగా.
ఇట్లా బాగుంటుంది. టెంపరీ ఎప్పుడు వాడేంది 100 కోట్లు తెచ్చి ఎమ్మెల్యే గెలిచేసి వాళ్ళ మీద మళ్ళీ 200 కోట్లు ఎట్లా కమాచాలని చూస్తున్నారు.
హ్మ్. ఓకే.
అట్లా కాకుండా వాళ్ళకి నా సిస్టమేటిక్ ఇట్లా ఆలోచన జరుగుతుంది, మంచిగా ఉంటుంది.
హ్మ్. ఉంది. ఆ!
అందరూ ఒప్పుకోరు దీనికి, అందరూ welcome చేసారు.
ఓకే. ఓకే.
చాలా బాగుంది నీ ఆలోచన, ఇదే ఫాలోఅప్ చేయాలి మనం.
ఓకే. ఓకే.
ఇట్లా పైసలు ఇచ్చి ఓటు వేయించుకున్న కన్నా నువ్వు ప్రజలలో కష్టం ఉన్నప్పుడు వాళ్ళకు ఆదుకొని సాయం చేసింది వేరేవాడు నీకు 1,00,000 రూపాయలు ఇచ్చినా వానికి వేయరు ఓటు.
హ్మ్.
అప్పుడు నీకు కష్టం ఉన్నప్పుడు ఆదుకున్నోనికి వేస్తారు ఓటు.
ఓకే. అవును. ఇప్పుడు మీరన్నారు బానే ఉంది. ఇప్పుడు కేజ్రీవాలు అన్నా హజారే అవినీతి రహిత సమాజ నిర్మాణం అనే దానిలో బయటకు వచ్చి ఆమ్ ఆద్మీ పార్టీ పెట్టి ఢిల్లీలో, పంజాబ్‌లో ఆయన ముఖ్యమంత్రుల్ని స్థాపించగలిగి ఈ రోజున ఒక లిక్కర్ స్కామ్ లాంటి వాటిలో ఇరుక్కోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అంటే దీని అర్థమైంది, రాజకీయం అంటే డబ్బు, విచ్చలవిడి ఖర్చు, ఇది కంపల్సరీ అన్న ధోరణి ఎస్టాబ్లిష్ అయింది దేశవ్యాప్తంగా.
అది కొద్దిగా మార్పుకుంటూ రావాలి మనం.
ఆ!
ఏదైనా చెయ్యని పని ఏది లేదు.
ఆ!
ఒక మనిషి తలుచుకుంటే మొత్తం తెలంగాణని చేంజ్ చేయవచ్చు.
హ్మ్. ఆ!
ఒక మనిషి చేయని పని ఏం లేదు.
ఆ!
మనం సొంతంగా
సార్, ఇప్పుడు మీరు తెలంగాణ మనుషుల యొక్క మానసిక స్థితినే మార్చుదాము అన్న ధోరణిలో మీరు మాట్లాడుతున్నారు.
కృషి మనిషి అవును,
ఆ స్థాయిలో మీరు ఎలా చెప్పుకోగలరు? ఇప్పుడు నన్ను చూడండి, నేను ఇట్లా చేశాను కాబట్టి ఇలా అయ్యాను. అక్కడ అలా మీరు ఎలా చెప్పుకోగలరు వాళ్ళకి?
ప్రజలను మార్చి చూపెడతా.
ఆ! ఎలాగా?
ఒక 20% మార్చొచ్చు అని నా ఉద్దేశం.
ఓకే.
అది
ఓకే.
చాలు, ఒక 20% మారుస్తే అది మొత్తం రాజకీయాలనే చేంజ్ చేయొచ్చు మొత్తం.
ఓకే.
వేరే వాళ్ళు పైసా తీసుకొని, ఇప్పుడు తండ్రి తీసుకుంటాడు, కొడుకు తీసుకుంటాడు పైసా, మనకి ఇయ్యనికే బి సిగ్గు కావాలి. ప్రజలని మన ఇంటి కాడ చూసుకున్నవి అట్లా మార్చేసి రాజకీయ నాయకులు.
ఓకే.
ఆ మార్పు అనేది తీసుకురావాలి, ప్రజలలో ఇంటింటికి తిరిగి చెప్పాలి. ఈ పైసలు తీసుకొని ఎన్ని రోజులు ఓటేస్తారు, అట్లా తయారు చేసిర్రు. మనం స్వచ్ఛంగా పోయి ఓటేసి ఉన్న కరెక్ట్ అయిన నాయకుని ఎన్నుకునేది ఆ సిస్టమేటిక్ వేరే బలంగా ఉంటుంది.
ఓకే.
మనకు అరే పైసా తీసుకొని అది ఏందో 20,000 ఇస్తే ఒక వారం రోజుల్లో ఖర్చు అవుతుంది. కానీ ఒకళ్ళ ముఖాలు ఒకళ్ళు చూసుకున్న అవి గలీజ్ ఉంటుంది ఇంట్లో, ఒక లంచం తీసుకొని వేసినట్టు ఉంటుంది.
ఓకే. ఓకే.
ఆ మార్పు తేవాలి ఇంటి ఇంటికి తిరిగి.
ఓకే. మీకు మల్లారెడ్డికి ఒక చిన్న పొంతన ఉంది సార్, అది చెప్పనా?
చెప్పు.
ఒక మహిళ వచ్చి మల్లారెడ్డికి ఫోన్ చేసి, అన్న నువ్వు పాలమ్మి పూలమ్మి ఈ విధంగా పెరిగి పెద్ద అయ్యావంట కదా అని ఒకటి తిరుగుతోంది. అలాగా అన్న చిన్నాబాయ్ అన్న నువ్వు ఏం చేసి ఆ విధంగా ఇంత బంగారం వేసుకొని నగలేసుకొని ఒక రాజకీయ పార్టీ పెట్టే స్థాయికి ఎదిగావు, మాకు కూడా చెప్పన్నా, మేము ఈ విధంగా వెళ్తాము అంటే మీరేం చెప్తారు వాళ్ళకి?
నేనేం చెప్పను అసలు, నేను గోల్డ్ వేయను. నేను ఫంక్షన్లో ఇప్పుడు ఆల్రెడీ చెప్పిన నేను అసలు ఏదైనా మ్యారేజ్ ఉంటేనే ఇస్తా, చాలామంది తెలియదు.
ఓకే. ఓకే.
నేను ఇంటికాడ ఉన్నప్పుడు ఒక సింపుల్గా ఉంటాను, మీరు ఎట్లు అట్లనే ఉంటాను అంతే
ఇప్పుడే ఇట్లాగా ఒక షర్ట్ వేసుకొని ఒక ప్యాంట్ వేసుకొని.
అంతే. ఇంటి దగ్గర ఉన్నప్పుడు సింపుల్గానే ఉంటాను.
ఇప్పుడు ఏం లేదు మీకు కాళ్ళలో కానీ మెడలో కానీ చేతుల్లో కానీ.
ఏదైనా తెలంగాణలోకి ఏంటంటే అంతే, తెలంగాణలో ఏంటంటే గోల్డ్ తోటి అందం. తెలంగాణ చాలా ఇష్టం గోల్డ్ అంటే అందరూ తెలంగాణ.
సరే ఇప్పుడు నేను కాదనలేదు సార్, ఇప్పుడు ఆ గోల్డ్ అయినా కానీ మీరు 2 కిలోల గోల్డ్ వేస్తారు కదా, దాన్ని ఎలా సంపాదించారు మాకు కూడా ఐడియా చెప్పన్నా అంటే ఏం చెప్తారు మీరు? మల్లారెడ్డి ఒక క్వశ్చన్ వేస్తే నాకు వచ్చింది ఐడియా, ఇందాక వస్తూ చూస్తుంటే కనిపించింది.
మల్లారెడ్డి అంత బాగా కష్టపడ్డాడు, అదేం లేదు.
<laughs>
అంత మా గోల్డ్ అంటే మామూలుగా చెప్తే వాళ్ళు డబ్బులు చేసి ఇచ్చేస్తారు మనకు.
ఓకే. కాదు సార్, ఇప్పుడు ఒక 2 కిలోల గోల్డ్ అంటే సుమారు కోటి రూపాయలు కదా సార్.
వాళ్ళకు. అవును,
ఆ కోటి రూపాయలను సంపాదించడం అనేది వాళ్ళకి ఐడియా ఇస్తేనే కదా మీరు వాళ్ళకి తెలిసేది.
సంపాదించి కష్టపడి సాధించని పని ఏం లేదు. చెప్తున్నా కదా నేను, మనం కష్టపడి పని చేసుకుంటూ ఒక్కొక్క మెట్టు ఎక్కుంటా రావాలి.
ఓకే. ఓకే.
కానీ ఒకటేసారి వస్తే కింద పడిపోతారు. ఒకటేసారి మెట్లు ఎక్కాలంటే ఎక్కలేరు.
అవును.
ఒక్కొక్క మెట్టు ఎక్కుంటా పోవాలంటే చాలా కష్టం, దాని వెంబడి చాలా కష్టం ఉంటుంది.
అదే మీరు ఎలా అంచెలంచెలుగా ఎదిగారు. ఇప్పుడు కవిత 20 లక్షల వాచ్ చేసుకుందాం పెద్ద గొడవ కదా.
అవును,
20 లక్షల వాచ్ నీకు ఎలా వచ్చింది? ఒక రోజులో బాడుగింట్లో ఉన్నానన్నావు, అద్దెంట్లో ఉన్నానన్నావు, ఎలా వచ్చింది? వాళ్ళ నాన్న సీఎం, చాలా పెద్ద వైరల్ అయింది.
సింపుల్గా నోరు జారిపోయారు, అది చాలా వైరల్ అయింది అది వీడియో.
అలాగా మీరు 1 కోటి రూపాయల నగలు ధరించేంత గొప్పగా మీరు ఎలా అంచెలంచెలుగా ఎదిగారు?
అంచలేదు కూడా ఏం లేదు, మనల్ని ప్రజలు అంటే చాలా నమ్ముతారు.
ఓకే.
మా పాపల మ్యారేజ్ అయినప్పుడైనా ఏదైనా నాకు ఒకళ్ళ పేరు చెప్తే ఇచ్చేస్తాను, డబ్బులు తీసుకోరు.
ఓకే.
నేను మెల్లంగా ఉన్నప్పుడు ఇస్తాను వాళ్ళకు, ఉన్నప్పుడు అట్లా ఇచ్చుకుంటూ వెళ్తాను.
ఓకే. ఓకే.
అట్లా సిస్టమేటిక్గా. కానీ నేను ఎంబడెంబడి ముగ్గురు మ్యారేజ్ అయింది మా పాపలది. ముగ్గురు
ముగ్గురు ఆడపిల్ల మీకు? ఓకే.
ముగ్గురు మ్యారేజ్ అయింది వాళ్ళకు.
మనకు ఏదైనా పెళ్ళి అయినంత సామాన్లు అయినా ఇచ్చేస్తారు మనకు.
ఓకే, మీకు ఆ పలుకుబడి ఉంది, పలుకుబడితో ఇదంతా సాధిస్తున్నాను అంటారు మీరు.
ఆ పలుకుబడి ఉంది ప్రజలలో అంతే. పలుకుబడి పేరుంటే చాలు మనిషికి, పేరుంటే ఏదైనా సాధించడం, మంచి పేరు కావాలి, పేర్లోనే మంచి పేరు కావాలి.
ఓకే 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 ఓకే.
ఆ పేరుంటే ఏదైనా సాధించవచ్చు.
మీరు ఇప్పుడు కుస్తీ పోటీల్లోకి దిగాను అన్నారు కదా, కుస్తీ పోటీల్లోంచి ఇప్పుడు ఒక ఒలింపిక్స్ దాకా పోవడం, పివి సింధు లేకపోతే నిఖత్ జరీను లేకపోతే ఇంకో విజయ్ కుమారు, ఇంకోళ్ళు ఇంకోళ్ళు మేరీకోము, ఇలాంటి వాళ్ళలాగా అలా అలా ఎదగాలని ఎందుకు అనిపించలేదు? మీరు ఎందుకు సైడ్ వచ్చేసారు?
ఎదిగిర్రు ఎందుకు అందరు మా మా దంగల నుంచి కొట్లాడుతురు కదా, చాలామంది ఉన్నారు. గోల్డ్ మెడల్ వచ్చిన వాళ్ళు ఉన్నారు, జాబ్లు వచ్చిన వాళ్ళు ఉన్నారు.
ఓకే
మా తాలీం నుంచి 20 తాలీములు ఉన్నాయి మాకు, 20 దంగళ్ళు ఉన్నాయి హైదరాబాద్లో.
ఓకే ఓకే.
ఇప్పుడు చిన్న సిరిసిల్ల మనకు తెలుసు కదా, మా ఫాదర్ షాగిరైతే, మా ఫాదర్ నవీన్ యాదవ్ ఎమ్మెల్యేగా ఇప్పుడు పోటీ జూబ్లీహిల్స్ నుంచి, మా ఫాదర్ కింద నేర్చుకురు వీళ్ళంతా.
తెలుసు. ఓకే, నవీన్ యాదవ్, అవునవును. ఓకే.
వెంకటేషు, వీళ్ళంతా మంచి మంచి వాళ్ళు. కుంటి జ్ఞానేశ్వర్ అన్న పార్టీ ఆయన మా ఫాదర్, మంచి మంచి ఉన్నారు చాలామంది, చాలా వాళ్ళు వచ్చారు.
ఓకే, పెద్దోళ్ళు ఎదిగిన వాళ్ళు ఉన్నారు.
ఎల్లరుడ సీనన్న అని, దుందిగల్ వెంకటేష్ అన్న అని చాలా పెద్ద పెద్ద స్థాయిలో ఉన్న వాళ్ళు ఉన్నారు మా ఫాదర్ కింద అంతా నేర్చుకున్న వాళ్ళు వీళ్ళంతా.
ఓకే ఓకే ఓకే.
ఎల్లరెడ్డిలో బి దంగలు ఉంది సీనియర్ కాలనీలో, ఇసుగూడల సిరిసిల్ల మన ఇంటి పక్కకు బి దంగలు ఉంది.
ఓకే. ఓకే. మీది పేరేం పేరు సార్ దాని పేరు?
మళ్ళీ బోడబండ చాలా దంగలు అంటారు అంతే.
అంతే.
ఎల్లారెడ్డి కూడా దంగల్లా మొన్న ఇంటర్వ్యూ ఇచ్చిన హనుమానం వంశాల దంగల్ అడవి వస్తుంది వంశాలను, అడవిగా వస్తుంది వంశాల.
హనుమాన్ వ్యాయామశాల అట్లాగే మీకు ఏదైనా ఉందా? అడవి అడవయ్య వస్తాదు వ్యాయామశాల మీది. ఓకే.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.